ఈరోజే శుక్రవారం పంచమి రాత్రి 12 లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి చాలు, డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. ఈరోజు శుక్రవారం మరియు పంచమి రాత్రి 12 గంటలలోపు మీ గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టండి చాలు. మీ గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల మీ కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు రాత్రికి రాత్రే మీ దశ కూడా తిరిగిపోతుంది. అలాగే మీ జీవితంలో నుండి కష్టాలు అన్నీ తొలగిపోయి డబ్బు నాలుగు వైపుల నుండి ఆకర్షింపబడుతుంది. గ్యాస్ స్టవ్ అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం మన ధర్మం. అంతేకాదు మన హిందూ సాంప్రదాయంలో వారంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడుతుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. అయితే ఈ శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల అమ్మవారి కటాక్షం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి ధనానికి అధిపతి. ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందినవారు జీవితంలో కష్టాలకి అస్సలు చోటనేది ఉండదు. అంతేకాదు డబ్బుకి లోటు ఉండదు. ఇక వారి ఇంట ఎప్పుడు సిరుల పంటే. అలాగే అలాంటి వారి దాంపత్య జీవితం అష్టైశ్వర్య ఆనందాలతో నిండిపోతుంది. వారి సంతానం కూడా అన్ని విధాలుగా ఆరోగ్యంగా బాగుంటుంది. చేసే పనిలో ఆటంకాలు లేకుండా ఎల్లప్పుడూ విజయం సాధిస్తారు. అలాంటి వారి ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి లోటు అనేది రానే రాదు. అయితే ఈరోజు శుక్రవారం రోజున రాత్రి 12 గంటలలోపు ఏ పరిహారం చేయటం వల్ల మన ఇంటి నిండా డబ్బు నిండుతుందో, అదేవిధంగా డబ్బు నాలుగు వైపుల నుండి ఆకర్షింపబడుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ పురాణాల ప్రకారం అలాగే శాస్త్రాల ప్రకారం గ్యాస్ స్టవ్కి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే మనం చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ని ఎప్పుడైనా సరే మనం ఉదయం లేవగానే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటను చేసుకోవాలి. అంతేకాదు సాయంకాలం వంట పూర్తయ్యాక కూడా గ్యాస్ స్టవ్ పై పడిన పాల మరకలు, కూర మరకలు వంటి వాటిని తుడిచివేసి శుభ్రం చేసుకుని ఆ తరువాత పడుకొని ఉదయాన్నే వంట చేసుకున్నా పర్వాలేదు. కానీ చాలామంది గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకోకుండా వంటలు చేస్తూ ఉంటారు. అలాంటి ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి అస్సలు ఉండదు.
అమ్మవారు ఆగ్రహిస్తారు. అంతేకాదు, అమ్మవారి యొక్క కటాక్షం తగ్గిపోతుంది. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు తప్పకుండా ఈ వీడియోలో మేము చెప్పే విషయాలను పాటించి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా మీ ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోయి మీ ఇంట్లో నుండి కష్టాలు, కన్నీళ్లు, బాధలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో సిరి సంపదలు, సుఖశాంతులు, ఆనందం, ఐశ్వర్యం అనేవి చోటు చేసుకుంటాయి. అంతేకాదు, మీరు కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఎంతో శక్తివంతమైన శుక్రవారం పంచమి రోజున రాత్రి 12 గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే చాలు. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్లు ఉండేవి కాదు. అప్పట్లో వంటగదిని సాక్షాత్తు పూజగదితో సమానంగా భావించేవారు. ఇప్పటికీ కూడా వంటగదిని పూజగదితో సమానంగానే భావిస్తూ ఉంటాం. పూజగది తర్వాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యతను ఇచ్చేది వంటగదికి మాత్రమే. వంటగదిలో కూడా దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి మనం పూజిస్తూ ఉంటాము. వంటగదిలో దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి పూజించినా కూడా మనకు పూజ గదిలో పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది అని పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, మన పూజ గది అనేది ఎల్లవేళలా పరిశుభ్రంగా ఉండాలి. పూజ గదిని ఎంత పరిశుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకుంటామో, ధూపదీపాలతో కాంతివంతంగా వెలిగే విధంగా చూసుకుంటామో, వంటగదిని కూడా అంతే పరిశుభ్రంగా, అంతే సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఎక్కడైతే పరిశుభ్రత, సువాసన ఉంటుందో, ఎక్కడైతే ఆడవాళ్ళు గలగల నవ్వుతూ తిరుగుతూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే భక్తి భావనతో నిత్యం లక్ష్మీదేవి నామస్మరణ చేస్తూ దైవాంగికమైనటువంటి హృదయంతో ఉంటారో అలాంటి ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదు. అయితే మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యం లభించాలి అంటే గ్యాస్ స్టవ్ చాలా ముఖ్య ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. పూర్వకాలంలో అయితే మట్టి పొయ్యిలు వాడేవారు. అప్పట్లో గ్యాస్ స్టవ్లు ఉండేవి కాదు. మట్టితో చేసిన పొయ్యిలకి ఆవు పేడతో అలికి అలంకరించేవారు. ముగ్గులు పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుని ప్రతినిత్యము వంటలు మొదలు పెట్టేవారు. ఇలా అప్పటి కాలంలో పొయ్యికి చాలా ప్రాముఖ్యత ఉండేది. ఇప్పుడు మాత్రం మనకు మారుతున్న కాలానికి అనుకూలంగా, బిజీ జీవితాలకి అనుకూలంగా మనము మారవలసి వస్తుంది. పరిసరాలకి అనుకూలంగా కూడా మనం తప్పక మారవలసి వస్తుంది. ఇప్పుడు ప్రతి ఇంట్లో పూర్తిగా గ్యాస్ స్టవ్లతో నిండిపోయి ఉన్నాయి.
ఏ గ్రామం అయినా గ్యాస్ స్టవ్ లేకుండా అస్సలు లేకపోవచ్చు. అలాగే ఇప్పుడు గ్యాస్ స్టవ్కి మరియు మట్టి పొయ్యికి ఉండేంత ప్రాముఖ్యత ఉందా అంటే చాలామంది ఉదయం నిద్రలేచి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేశాకే వంట చేసేవారు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. అలాంటి ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి కొంతమంది ఇలా కూడా అనుకోవచ్చు, మేము కూడా ప్రతినిత్యము గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు పూర్తి చేస్తాము, కానీ మా ఇంట్లో ధనం నిలవట్లేదు అని. అయితే ధనం ఒక్కటే అదృష్టం కాదు. మనకు అదృష్టం అంటే ఆరోగ్యంగా ఉండడం కూడా ఒక అదృష్టమే. ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండి వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా వారు 3 పూటల అందంగా ఆనందంగా అన్నాన్ని తిని వారి పనిని వారు తృప్తిగా చేసుకొని జీవితంలో కష్టాలు లేకుండా ఉన్నారు అంటే అది కూడా ఒక అదృష్టమే కదా. ఎప్పుడూ కూడా డబ్బు ఒక్కటే అదృష్టం కాదు. అలాగని డబ్బు లేని జీవితం కూడా చాలా అందవికారంగా ఉంటుంది. డబ్బు లేని మనిషికి సమాజంలో గౌరవాన్ని ఇవ్వరు. కాబట్టి ఆ డబ్బుని మనం సమాజం కోసం, గౌరవం కోసమే తప్ప ఆ డబ్బునే తిని కడుపు నింపుకోలేము. కానీ డబ్బు లేకపోతే అన్నాన్ని తినలేము కదా అని కూడా అనుకోవచ్చు. అది అవసరాలకి ఉన్నంత వరకు. లక్ష్మీదేవిని అనవసరంగా వాడుకుంటే రాక్షసి కూడా అవుతుంది. దేనినైనా సరే మనం అవసరానికి మితంగా వాడుకొని మనం మిగిలింది ఎక్కువగా ఉంటే దానం చేయడానికి ప్రయత్నించాలి తప్ప అనవసరంగా దానిని చెడు ప్రయోగాలకి ఉపయోగించకూడదు. మన హిందూ సాంప్రదాయాలలో దాన ధర్మాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. మీరు ఎంత దానం చేస్తే అంత పుణ్యం మీకు లభిస్తుంది. అయితే ఉన్న దాంట్లో నుండి కొద్దిగానైనా సరే ఇతరులకు దానం చేయడం వల్ల గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అదేవిధంగా పూర్వకాలంలో ఆవు పేడతో అలగడం వల్ల ఆరోగ్యానికి కూడా మేలు జరిగేది. అలాగే పూర్వకాలంలో గ్యాస్ స్టవ్ని వాడకుండా మట్టి పొయ్యిని వాడినా సరే వారు కూరలను ఏ విధంగా వండినా అవి అమృతంలా ఉండేవి. ఇప్పుడు ఆ రుచి అస్సలు రావడం లేదు. మనం స్వచ్ఛతగా ఉండి చేస్తే వంటలు చాలా రుచిగా ఉంటాయి. దానికి ఉదాహరణగా చెప్పాలి అంటే మనం ఏవైనా పూజలు, వ్రతాలు చేసినప్పుడు, నోములు నోచినప్పుడు శుచిగా స్నానం చేసి పరిశుభ్రంగా దైవంపై శ్రద్ధగా భక్తిభావంతో వంట చేసినప్పుడు ఆ వంటలు కూడా అమృతంలా ఉంటాయి. అయితే చాలామంది మనకు ప్రత్యేకమైన రోజుల్లో కూడా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయకుండా పూజకి సంబంధించిన నైవేద్యాలు తయారు చేస్తూ ఉంటారు. అది మహాపాపం. మీరు చేసే పూజకి ఎలాంటి ఫలితం కూడా రాదు. ఎప్పుడైనా సరే దైవానికి చేసే ప్రసాదాలు అనేవి మనం మంచి భక్తి భావనతో చేస్తూ ఉండాలి. అంటే మనం ఎప్పుడైనా శుచిగా స్నానం చేసి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేసి అదేవిధంగా గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేసిన తర్వాత పూజకు సంబంధించిన నైవేద్యాలు మనం ప్రిపేర్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనం చేసిన పూజకి పుణ్యఫలితం అనేది నిండుగా లభిస్తుంది. అయితే ఈరోజు శుక్రవారం రాత్రి 12 గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టడం వల్ల జాతకంలో దోషాలు, ధన సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది విపరీతంగా నాలుగు దిక్కుల నుండి ఆకర్షింపబడాలి అన్నా, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా లభించాలి అన్నా ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకున్నట్టుగా వంటగదిని, గ్యాస్ స్టవ్ని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే భోజనం తిన్న తర్వాత ఉండే అంట్లు, గిన్నెలు పూర్తిగా కడిగివేసి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రమైన ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే శుక్రవారం రోజు సాయంకాలం పూట కూడా గడపని కడిగి ముగ్గులు పెట్టడం వల్ల లక్ష్మీదేవి అతి త్వరగా ఆకర్షింపబడుతుంది. ఇక మనం వంటగదిని పూర్తిగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక మట్టి పాత్రను కానీ గాజు బౌల్ను కానీ తీసుకోవాలి. అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయాలి. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. రాళ్ల ఉప్పు అనేది ధనాన్ని పెంచుతుంది. రాళ్ల ఉప్పు మీ సంపదని అంతకంత పెంచుతుంది. ఇంట్లో ఉండే దృష్టి దోషం, నెగిటివ్ ఎనర్జీ ఈ రాళ్ల ఉప్పు వల్ల తొలగిపోతుంది. రాళ్ల ఉప్పు చెడును తొలగించి మంచిని ఆకర్షించే గుణం అధికంగా కలిగి ఉంటుంది. ముఖ్యంగా ధనాన్ని ఆకర్షించే గుణం మనకు లక్ష్మీదేవికి ధనానికి ఉన్న అనుబంధం ఎలా ఉంటుందో ఉప్పుకి అలానే లక్ష్మీదేవికి ఉండే అనుబంధం కూడా ఇంచుమించు అలానే ఉంటుంది. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. రాళ్ల ఉప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందువల్ల సముద్రంలో దొరికే అన్ని పదార్థాలు, వస్తువులు కూడా లక్ష్మీదేవికి సోదర సోదరీమణులుగా చెప్పుకోబడతాయి. అందులో ప్రత్యేకించి రాళ్ల ఉప్పు అనేది చాలా పాజిటివ్నెస్ని తీసుకువస్తుంది. రాళ్ల ఉప్పు ఏ ఇంట్లో అయితే అధికంగా వాడుతూ ఉంటారో ఆ ఇంట్లో ధనపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు అస్సలు రానే రావు. అలాంటి రాళ్ల ఉప్పుని ఒక మట్టి పాత్రలో కానీ ఒక గాజు బౌల్లో కానీ తీసుకోవాలి. ఈ రెండింటిలోనే ఎందుకు తీసుకోవాలి అంటే వాటికి మాత్రమే చెడును లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. వాటిల్లో ఏదో ఒకటి తీసుకొని ఉప్పుని అందులో వేయాలి.
అలాగే అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి 5 తులసి ఆకులను కూడా వేసి ఆ ఉప్పులో కొన్ని నీటిని పోసి దానిని గ్యాస్ స్టవ్ కింద పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఆ ఉప్పు కరుగుతూ ఉంటుంది. దానివల్ల మన కష్టాలు కూడా కరిగిపోతూ ఉంటాయి. ఉప్పు ఎలా అయితే కరుగుతూ వస్తుందో మనకున్న కష్టాలు కూడా అలానే కరుగుతాయి. అలాగే ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి ఉన్నా సరే ఖచ్చితంగా ఆ ఉప్పు నీరు అనేది లాగేసుకుంటుంది. ఈ పరిహారం శుక్రవారం ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల విపరీతమైన ధనాకర్షణ జరగడమే కాదు, ఇంట్లో ఉండే చెడు శక్తులు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లోకి దైవశక్తి, దైవానుగ్రహం అనేది వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు శుక్రవారం పంచమి రోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అని. అలా గ్యాస్ స్టవ్ కింద పెట్టిన దానిని మళ్ళీ ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి అంటే గనక మరుసటి రోజు ఉదయాన్నే, అంటే శనివారం రోజు ఉదయాన్నే మీరు నిద్ర లేచిన వెంటనే ఆ ఉప్పు బౌల్ని బయటికి తీసి అందులో ఉన్న నీటిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పారబోయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆకర్షించడానికి, ధనాన్ని ఆకర్షించడానికి గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో అని. ఈ పరిహారం తప్పకుండా రాత్రి సమయంలోనే చెయ్యాలని గుర్తుంచుకోండి. మేము చెప్పిన విధంగా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.